హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డోలా సారీస్ అండి. ఇవన్నీ మనకి డోలా సిల్క్లో అయితే వస్తాయి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే ప్రైస్ వచ్చేటప్పటికి 399 అండి. లైట్ మిస్ప్రింట్, డ్యామేజ్ అయితే ఏం లేవు, అన్నీ చెక్ చేసాము ఆల్రెడీ. డ్యామేజ్లు అయితే ఏం లేదు. మిస్ప్రింట్ అంటే మనకి డైయింగ్ డిఫెక్ట్ కానీ లేదంటే అట్లా ఏమన్నా ఉంటుంది, అంతేకాని ఓవరాల్గా సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా very very reasonable, 399 shipping extra. And blouse చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఈ సారీకి అయితే పర్టికులర్గా ఎలా వస్తుందండి, maroon colour blouse. Maroon colour పైన మనకి ఏంటంటే వైట్ ప్రింటింగ్ అనమాట. ఓవరాల్గా సారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం. మంచి వైలెట్ కలర్ అండి. కలర్ అయితే లావెండర్ కలర్ అండి, మంచి లావెండర్ కలర్ అనమాట. అలాగే మెటీరియల్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా అయితే ఉందండి. ప్రైస్ మాత్రం సేమ్ యాజ్ యూజువల్ 399. అలాగే డోలాలో కూడా మనకి ఏంటంటే సెల్ఫ్ వీవింగ్ అండి, చూస్తున్నారు కదా, సెల్ఫ్ వీవింగ్ అయితే వస్తుంది. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది కొంచెం మేబీ మనకి 6 మీటర్స్ లెంత్ అయితే ఉందనుకుంటా. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ డీసెంట్గా అయితే వచ్చేసింది. ఓవరాల్గా సారీ అయితే చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి మనకు only 399 shipping extra. And next one green colour అండి సారీ. ఇది కూడా ఏంటంటే డైయింగ్ డిఫెక్ట్ అని చెప్పాను కదా, ఇలా మనకి ఎక్కడైనా డైయింగ్ అనేది మిస్ అయింది అంతే. ఓవరాల్గా రిమైనింగ్ అయితే సారీస్ అయితే చాలా బాగున్నాయి. డ్యామేజ్ అయితే లేవు, పక్కా డ్యామేజ్లు లేవు, క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మొత్తం చెక్ చేసాము. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ దీని బ్లౌజ్ చూసేద్దామండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మిస్ప్రింట్ అయితే ఉంటుందండి. మిస్ప్రింట్ అంటే వేరే రకంగా వేరే కలర్స్ వచ్చి ఏమంటావు, ఈ డైయింగ్ డిఫెక్ట్ అనమాట. డైయింగే అంటిద్ది, అది కూడా చెప్పేస్తున్నాను కదా, చూపించాను కదా, అలానే అంటిద్ది అంతేకాని రిమైనింగ్ అంతా సారీస్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి మనకి బ్లౌజ్ అనేది కొంచెం ఏంటంటే సీక్వెన్సీ టాప్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు డిఫరెంట్గా. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్యాటర్న్లో వచ్చేసింది. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఏదైనా 399 shipping extra. Next one అయితే చూసేద్దాం. చాక్లెట్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి ఏంటంటే సెల్ఫ్ వీవింగ్ అండి, కనిపిస్తుంది కదా, శారీ ఎంత సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. మంచి క్లియర్గా చెప్పాలంటే లైట్ చాక్లెట్ కలర్, కలర్లో కూడా స్కిన్ కలర్ మిక్స్ అయింది. డిఫరెంట్గా ఉందండి శారీ అయితే. ఇది కూడా అంతే, price 399 only shipping extra. And ఇది బ్లౌజ్ అండి, ఓకేనా. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వైజ్ అయితే very very reasonable. Single sari కావాలి అన్నా మీరు సింగిల్ శారీ తీసుకోవచ్చు.
మీరు ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే ఉండదు. యాక్చువల్గా ఇవి మనకే 450 పడింది, బట్ కాకపోతే మిస్ప్రింట్స్ అవి ఉండడం వల్లే మనం ఈ ప్రైస్ అయితే ఇస్తున్నాము. అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మంచి పింక్ కలర్ అండి, ఆనియన్ పింక్ అంటారు కదా, onion pink with skin colour combination. ఓవరాల్గా సారీ అయితే ఇది కూడా చాలా బాగుంటుంది. మంచిగా మనకి జామెంట్రీ డిజైన్ అయితే రన్నింగ్ అయింది. అండ్ బ్లౌజ్ అండి, okay, same as usual self colour blouse అనమాట, డిఫరెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి 399 shipping extra. Next one చూసేద్దామండి. ఇదైతే అసలు శారీ అయితే కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. అది లైట్ ఏంటంటే గ్రే కలర్ అంటాం కదా, గ్రే కలర్లో బ్లూయిష్ గ్రే అండ్ కింద వచ్చేసి శ్రీ గ్రీన్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. That design కూడా చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ అనమాట, బాగుంది కదా సారీ. ప్రైస్ వచ్చేటప్పటికి 399 shipping extra. And next one అండి, మంచి క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్ ప్యాటర్న్ అనమాట. అండ్ గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది, గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓవరాల్గా సారీ అయితే వేర్ చేసిన మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. సెల్ఫ్ డిజైన్ అనమాట. ప్రైస్ వచ్చేటప్పటికి 399. లైట్ మిస్ ప్రింట్స్లో వచ్చాయి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మెటీరియల్ కూడా బాగుందండి. మనకి ఏంటంటే డోలాలో వచ్చింది, డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ కూడా. మీకు ఏదైనా నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా చూడండి, సారీ అయితే మంచి కలరు, ఆరెంజ్లోనే డిఫరెంట్గా ఉంది. అండ్ బోర్డరు జరీ వీవింగ్ బోర్డర్స్ అండి, ప్రింటింగ్ కాదు. అండ్ బ్లౌజ్ అండి, ఓకేనా. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. వైట్ అండ్ బ్లాక్ అండి సీక్వెన్సీలో. లాస్ట్ టైం ఒక కస్టమర్ అడిగారు పర్టికులర్గా సీక్వెన్సీలో కావాలి మేడం అని, బట్ అప్పుడైతే దొరకలేదు. ఇప్పుడైతే ఐటమ్ రెడీగా ఉంది. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది పళ్ళు అండి. ఈ సారీ అంతా వల్లీ డిజైన్. వల్లీ డిజైన్ ఇప్పుడు మనకి మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అండి. సారీస్లో కానీ డ్రెస్సెస్లో కానీ అండ్ ఈవెన్ కాటన్ ప్యాటర్న్స్లో కూడా మనకి వల్లీ డిజైన్ అనేది ఫుల్ ట్రెండ్లో ఉంది. మీరు హ్యాపీగా డ్రెస్సెస్ అనేది డిజైన్ చేయించుకోవచ్చు. యాక్చువల్గా చెప్పాలంటే జెంట్స్ ఇప్పుడు కుర్తీస్కి కూడా వల్లీ డిజైన్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. వైట్ పైన మనకి స్మాల్ బ్లాక్ బాందిని స్టార్లో బ్లౌజ్ అయితే వచ్చేసింది. సెల్ఫ్ సీక్వెన్సీ, మిస్ప్రింట్ అంతా ఏముండదండి. చెప్పాను కదా, డయ్యింగ్ అనేది సరిగా మిక్స్ అవ్వలేదు. ఓవరాల్గా సారీస్ అయితే రిమార్క్ అయితే నాకేం పెద్దగా కనిపించలేదు, అందుకనే మిస్ప్రింట్ అని అనౌన్స్ చేశాము. నెక్స్ట్ వన్ మంచి పింక్ కలర్ అండి. లెహేరియా డిజైన్ అయితే వచ్చేసింది. సేమ్ యాజ్ యూజువల్ బ్లౌజ్ అనమాట, డిఫరెంట్గా ఉంది. ఇది కూడా అంతే, ప్రైస్ మనకి 399 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే జీపే. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. సింగిల్ సారీ కావాలి అంటే సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. యాక్చువల్గా ఈ డిజైన్ మనం కట్ సారీస్లో కూడా 399 ఇచ్చాం, బట్ లిటిల్ బిట్ ప్యాటర్న్ అయితే డిఫరెన్స్ ఉంటుందండి. క్వాలిటీ మాత్రం డిఫరెన్స్ ఉంటుంది. దానికి దీనికి మనకి డిజైన్ సేమే, కానీ నేనే క్లియర్గా చెప్తున్నాను కదా, కట్ శారీస్ క్వాలిటీ ఆసంగా ఉంటుందండి. ఆ క్వాలిటీ మీకు ఫుల్ శారీస్లో 1000 రూపీస్ పెట్టినా ఆ క్వాలిటీ అయితే రాదు. ఎగ్జాంపుల్ మన దగ్గర చాలా శారీస్ ఉన్నాయి, పర్పుల్ శారీస్ కానీ, లేదంటే సీక్వెన్సీ శారీస్ కానీ, లేదంటే క్రోషియో లైన్స్ కానీ, ఇలాంటి శారీస్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. That pattern especially చెప్పాలంటే ప్యాటర్న్ చాలా హైలైట్ ఉంటుంది. కట్ శారీస్ కట్ శారీసే, ఫుల్ శారీస్ ఫుల్ శారీస్ అయినండి. ఫుల్ శారీస్ వచ్చేటప్పటికి మనకి ఏంటంటే డైయింగ్ డిఫెక్ట్ ఉంటుంది, కొంచెం డైయింగ్ మిక్స్ అనేది వాళ్ళు కొంచెం తేడా వేసినా కూడా ఆటోమేటిక్గా క్వాలిటీ అనేది తగ్గుతుంది. ఆ క్వాలిటీ మీకు ఫుల్ శారీస్లో అయితే రాదు, దట్టు ఈ ప్రైస్లలో రాదు. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఫుల్ శారీలో వచ్చినా అవి ఈ ప్రైస్కి అయితే రావండి. ఎందుకంటే నేను పర్టికులర్గా చెప్తున్నాను, ఇప్పుడు క్వాలిటీస్ చూస్తున్నాం కదండి, రెగ్యులర్గా వీడియోస్ చేస్తున్నప్పుడు క్వాలిటీ అనేది మనకు అర్థమవుతుంది కదా. అదొక్కటి చూసుకోండి. క్వాలిటీ అయితే ఈ సారీస్ అయితే ఓకే అండి, not bad. మీ అందరికీ రెగ్యులర్ యూస్కి అలాగే మామూలుగా జస్ట్ చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. అండ్ that ఈ సారీకి అయితే కట్చింగ్ పార్ట్లోనే డైయింగ్ అనేది మిక్స్ అవ్వాలి పై బోర్డర్లో, అది అసలు లోపలికి వెళ్ళిపోతుందండి, నో ఇష్యూ. నెక్స్ట్ వన్ మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్ అయితే ఇది కూడా డిఫరెంట్గా ఉంది. అన్నీ ఆల్మోస్ట్ ఏంటంటే లెహెరియా స్టాల్ వచ్చేసాయి. నేను పర్టికులర్గా డ్యామేజ్ అనేది పక్కకు తీసే వీడియో ఇస్తున్నాను. లాస్ట్ టైం అన్నీ మిక్స్ చేసి మనం ఇచ్చాము, బట్ జనాలకు అర్థం కాలేదు. క్లియర్గా చెప్పాలంటే డ్యామేజ్లో అన్ని డ్యామేజ్లు అనుకుంటున్నారు. డ్యామేజ్ అంటే డ్యామేజ్ ఉంటుందండి, మిస్ప్రింట్ అంటే మిస్ప్రింట్ మాత్రమే ఉంటుంది. మిస్ప్రింట్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను క్లియర్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, చూపించాను. వాయిస్ వినేసి బై చేసేసుకోండి, అసలు నో ఇష్యూ, అప్పుడు మీకు ఇష్యూ అనేది ఉండదు. ఈ సారీకి మాత్రం వీవింగ్ డిఫెక్ట్ ఉంది. అది ఎక్కడ పళ్ళులు మనకి ఏంటంటే ఫోల్డింగ్ స్ప్రిల్స్ పెట్టేసుకుంటాం కదండి, లోపలికి వెళ్ళిపోతుంది, కనిపిస్తుంది కదా లైన్ మిస్ అయినట్టు, అంతే. ఓవరాల్గా రిమైనింగ్ ఏ శారీకి లేదు. ఇది కూడా పరిచాక చూసాం కాబట్టి అది చెప్తున్నాను. అండ్ that blouse అండి. నాకైతే శారీది అయితే ఫ్యాబ్రిక్ భలే నచ్చేసిందండి. ఎందుకంటే మనం 550 ఇచ్చాము, మీ అందరికీ ఐడియా ఉంది కదా డోలా సిల్క్ అని, ఆ ఐటమ్ది శారీ పర్టికులర్గా చెప్పాలంటే. బట్ కాకపోతే మీకు వీవింగ్ డిఫెక్ట్లో వచ్చింది, అందుకని 399 అండి. అది కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుందండి. పిస్తా గ్రీన్లో డిఫరెంట్ షేడ్ అండి, అసలు కంప్లీట్గా చెప్పాలంటే డిఫరెంట్ షేడ్. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ డీసెంట్గా అయితే వచ్చేసింది. ఓవరాల్గా సారీ లుక్ అయితే చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి 399 షిప్పింగ్ ఎక్స్ట్రా. సివోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్, ఫోన్పే, GPay. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అండ్ that resellers కొంతమంది అడుగుతున్నారండి మాకు యూజ్ అవ్వాలి కదా అని. మీకు యూజ్ అయ్యేటట్టు నేను మార్జిన్ వేసి పెట్టట్లేదండి. నేను వేసే మార్జిన్లే తక్కువ, అలాంటప్పుడు ఇంకా మీకు యూజు నాకు యూజ్ చేస్తే కస్టమర్కి కాస్ట్ పెరిగిపోతుంది.
నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. సేమ్ యాజ్ యూజువల్ వల్లి డిజైన్ అయితే వచ్చేసింది. చెప్తున్నాను కదా రీసెల్లర్స్ గురించి, మీ మార్జిన్ అనేది మీరు ఎక్స్ట్రా వేస్ట్ చేసుకొని సేల్ చేసుకోండి, అంతేకాని నా సైడ్ నుండి తగ్గించాలి అంటే అది అవ్వదు. ఎందుకంటే నేను ఇచ్చేది 30, 40, 50 మార్జిన్స్ వేసుకొని ఇస్తున్నప్పుడు అది మేము తగ్గించి మేము స్టాక్ ఇంటికి తెచ్చి పెట్టేసుకొని వీడియోస్ చేసుకొని అంత కష్టపడి ఆ మార్జిన్ కూడా లేకుండా నేనైతే బిజినెస్ చేయలేను. నేను రీసెల్లర్స్ అందరికీ క్లియర్గా చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. మీ మార్జిన్ అనేది మీరు వేసుకొని హ్యాపీగా సేల్ చేసుకోండి, నాకైతే నో ఇష్యూ. ఇప్పుడు నేను 399 పెట్టాను, మీరు మినిమం 550 వరకు ఈ సారీ సేల్ చేసుకోవచ్చు. ఇంకోటి, మీరు పేమెంట్ వేసేదాకా 3 డేస్ 4 డేస్ నేను వెయిట్ చేయాలంటే నేనైతే వెయిట్ చేయను. ఎందుకంటే నాకు ఆన్లైన్ నడుస్తుంది, నేను ఆన్లైనే పెడతాను, నేను ఆఫ్లైన్ లేదు. నాకు హౌస్ విజిట్ వచ్చి చూసుకొని కస్టమర్లు కొనుక్కునేది అయితే లేదు నా దగ్గర ఆప్షన్. కాబట్టి నేను ఏదైనా ఆన్లైన్లోనే ఇచ్చేస్తాను. నాకు ఎవరైతే ఫస్ట్ పేమెంట్ వేసేస్తారో పిక్ పెట్టి వాళ్ళకే నేను శారీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు 3 డేస్ తర్వాత రెస్పాండ్ అయ్యి 4 డేస్ తర్వాత రెస్పాండ్ అయ్యి పక్కన పెట్టమన్నాం కదా అంటే మీరు మనీ వేయండి, నేను పక్కన పెడతాను. 1 వీక్ కాకపోతే 15 డేస్ కాకపోతే 1 ఇయర్ అయినా పెడతాను. కస్టమర్ది 1 ఇయర్ పెట్టాము. మొన్న రీసెంట్గా ఆవిడ పేమెంట్ డీటెయిల్ షిప్పింగ్ అమౌంట్ ఆపుకుంది, షిప్పింగ్ అమౌంట్ రీసెంట్గా వేసింది. 1 ఇయర్ తర్వాత పార్సల్ పంపించేసాము. మీ నేమ్ అనేది రాసేసి కవర్లో పెట్టేసి హ్యాపీగా పక్కన పెడతానండి. అంతేకాని మీరు మనీ వేయకుండా నన్ను పక్కన పెట్టమని క్వశ్చన్ చేసే రైట్ మీకు ఉండదు. దయచేసి అది గుర్తుపెట్టేసుకోండి. మీకు కావాలి అని అనుకుంటే వెంటనే పేమెంట్ వేసేసేయండి. నేను సారీ ఎన్ని కావాలంటే అన్ని పక్కన పెట్టేస్తాను, నాకేం మీ ప్రాబ్లం అయితే ఏమీ లేదండి. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరినైతే అంటున్నానో వాళ్ళకే అర్థమైంది క్లియర్గా వీడియో చూస్తున్నట్లయితే. ఇప్పుడైతే చూస్తున్నా కదా వల్లి డిజైన్ అండి, వైట్ శారీకి గ్రీన్ బోర్డర్ అనమాట. ఓవరాల్గా శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ that మనకి సీక్వెన్సీ వర్క్ అయితే సెల్ఫ్ సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా same as usual small floral design అండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి మెరూన్ కలర్ శారీ అండి. మెరూన్ కలర్కి మనకి ఏంటంటే బాందిని డిజైన్ అయితే రన్నింగ్ అయింది. ఓవరాల్గా శారీ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. మెటీరియల్ కూడా డోలా సిల్క్ వచ్చిందండి, చాలా మెత్తగా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా ఆసంగా ఉంది. బట్ కాకపోతే డైయింగ్ డిఫెక్ట్ అనమాట. క్లియర్గా చెప్పాలి అంటే డైయింగ్ కొన్ని చోట్ల ఏంటంటే పర్ఫెక్ట్గా పడింది, కొన్ని చోట్ల లైట్గా పడింది, అదే డిఫెక్ట్ అంతే. ఓవరాల్గా అంతకు మించి డిఫెక్ట్ అయితే ఏం లేదు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.